నిర్గమకాండము ఇరవై రెండవ అధ్యాయము ఒకడు ఎద్దునైనను గొర్రెనైనను దొంగిలించి దాన్ని అమ్మినను చంపినను ఆ యుద్ధకు ప్రతిగా ఐదు ఎద్దులను ఆ గొర్రెకు ప్రతిగా నాలుగు గొర్రెలను ఇయ్యవలెను దొంగ కన్నము వేయుచుండగా వాడు దొరికి చచ్చునట్లు కొట్టబడిన ఎడ ఎడల అందువలన రక్తపరాధముండదు సూర్యుడు ఉదయించిన తరువాత వాణ్ణి కొట్టిన ఎడల వానికి రక్త పదరాధముండును వాడు సరిగా సొమ్ము మరల చెల్లింపవలెను వానికేమియూ లేకపోయిన ఎడల వాడు దొంగతనము చేసినందున అమ్మబడవలెను వాడు దొంగిలినది ఎద్దయినను అయినను గొర్రె అయినను సరే అది ప్రాణముతో వాని యుద్ధ దొరికిన ఎడల రెండంతలు చెల్లింపవలేను ఒకడు చేనునైనను ద్రాక్ష తోటనైనను మేపుటకు తన పశువుని విడిపించగా ఆ పశువు వేరొకని చేను మేసిన ఎడల అతడు తన చేలలోని మంచిదియు ద్రాక్ష తోటలోనిది మంచిదియు దానికి ప్రతిగా నీయవలేను అగ్నిరగిలి ముండ్ల కంపలు అంటుకొనుట వలన పంట కుప్పైనను పంట పైరైనను ఎడల అగ్ని నంటించిన వాడు ఆ నష్టమును అచ్చుకొనవలెను ఒకడు సొమ్మైనను సామాన్యైనను జాగ్రత్త పెట్టుటకు తన పొరుగు వానికి అప్పగించినప్పుడు అది ఆ మనుష్యుని ఇంట నుండి దొంగిలింపబడి ఆ దొంగ దొరికిన ఎడల వాడు దానికి రెండంతలు అచ్చుకొనవలెను ఆ దొంగ దొరకని ఎడల ఆ ఇంటి యజమానుడు తన పొరుగు పదార్థములను తీసుకొనెను లేదో పరిష్కరించుటకై పరిష్కారమగుటకై దేవుని యొద్దకు రావలేను ప్రతి విధమైన ద్రోహమును గూర్చి అనగా ఎద్దును గూర్చి గాడిదను గూర్చి గొర్రెను గూర్చి బట్టను గూర్చి పోయిన దాని నొకడు చూచి ఇది నాదని చెప్పిన దాన్ని గూర్చి ఆ ఇద్దరు వాజ్యము దేవుని యొద్దకు తేబడవలెను దేవుడు ఎవని మీద నేరము స్థాపించునో వాడు తన పొరుగు ఒకడు గొర్రెనైనను మరి ఏ జంతువు తన పొరుగువానికి అప్పగించిన మీదట అది చచ్చినను హాని పొందినను ఎవడును చూడకుండగా తోలుకొని పోబడినను వాడు తన పొరుగువాని సొమ్మును లేదనుటకు యెహోవా ప్రమాణము వారిద్దరి మధ్య నుండవలెను సొత్తుదారుడు ఆ ప్రమాణమును అంగీకరింపవలెను ఆ నష్టమును అచ్చుకున్న నక్కర లేదు అది నిజముగా వాని యొద్ నుండి దొంగలింపబడిన ఎడల సొత్తుదారునికి ఆ నష్టము అచ్చుకొనవలెను అది నిజముగా చీల్చబడిన ఎడల వాడు సాక్ష్యము కొరకు దాన్ని తేవలెను చీల్చబడిన దాని నష్టమును అచ్చుకున్ననక్కర లేదు ఒకడు తన పొరుగువాని యొద్ద దేనినైనను బదులు తీసి పోగా దాని యజమానుడు దాని యొద్ లేనప్పుడు అది హాని పొందినను చచ్చినను దాని నష్టమును అచ్చుకొనవలెను దాని యజమానుడు దానితో నుండిన ఎడల దాని నష్టమును అచ్చుకొన లేదు అది అద్దెదైన ఎడల అది దాని అద్దెకు వచ్చెను ఒకడు ప్రధానము చేయబడి చేయబడని ఒక కన్యకను మరలు కోల్పి ఆమెతో శయనించిన ఎడల ఆమె నిమిత్తము ఓలి ఇచ్చి ఆమెను పెళ్లి చేసుకొనవలెను ఆమె తండ్రి ఆమెను వానికి ఈయనొల్లని ఎడల వాడు కన్యకల ఓలి చొప్పున సొమ్ము చెల్లింపవలెను శకునము చెప్పు దానిని బ్రతకనీయకూడదు మృగ సంయోగ చేయు ప్రతివాడు నిశ్చయముగా మరణ శిక్షనుందవలెను యుహోవాకు మాత్రమే గాక వేరొక దేవునికి బలి అర్పించువాడు శాపగ్రస్తుడు పరదేశిని విసికింపవద్దు బాధింపవద్దు మీరు ఐగుప్త దేశములో పరదేశులై ఉంటిరి గదా విధవరాలైన దిక్కులేని పిల్లను బాధ పెట్టకూడదు వారు నీ చేత ఏ విధముగా నైనను బాధనుంది నాకు మొరపెట్టిన పెట్టిన ఎడల నేను నిశ్చయముగా వారి మొరను విందును నా కోపాగ్ని రవులు కొని మిమ్మును కత్తి చేత చంపించేదను మీ భార్యలు రగుదురు మీ పిల్లలు దిక్కులేని వారగుదురు నా ప్రజలలో నీ యొద్ధ నుండు ఒక బీదవానికి సొమ్ము అప్పించిన ఎడల వడ్డీకిచ్చు వాణి ఎడల జరిగింపకూడదు వానికి వడ్డీ కట్టకూడదు నీవు ఎప్పుడైనాను నీ పొరుగువాణి వస్త్రమును కుదువగా తీసుకొనిన ఎడల సూర్యుడు అస్తమించు వేలకు అది వానికి మరల అప్పగించుము వాడు కప్పుకొనున్నది అదే అది వాణ్ణి దేహమునకు వస్త్రము వాడు మరి ఏమి కప్పుకొని పండుకొనును నేను దయగలవాడును వాడు నాకు మొరపెట్టిన ఎడల నేను విందును నీవు దేవుని నిందింపకూడదు నీ ప్రజలలోని అధికారిని శపింపకూడదు నీ మొదటి సస్య ద్రవ్యములను అర్పింప తడ తడువు చేయకూడదు నీ కుమారులలో జ్యేష్ఠు నాకు అర్పింపవలెను అట్లే నీ ఎద్దులను నీ గొర్రెలను అర్పింపవలెను ఏడు దినములు అది దాని తల్లి యొక్క ఉండవలెను ఎనిమిదవ దినమున దాన్ని నాకు ఇయ్యవలేను మీరు నాకు ప్రతిష్ఠింపబడిన వారు గనుక పొలములో చీల్చబడిన మాంసమును తినక కుక్కలకు దాన్ని పారివేయవలెను